Nellore rural నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొన్నారు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఆయనతో పాటు RTC zonal chairman Sannapureddy Suresh Reddy, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్న ఈ కార్యక్రమం కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగింది. నియోజకవర్గం పరిధిలోని 3,479 మంది లబ్ధిదారులకు 5,22,00,000 రూపాయల చెక్కును ఆటో డ్రైవర్ మిత్రులకు ఎమ్మెల్యే అందజేశారు.
ఆమె మాటలోనే విందాం, రావూరి లలిత గారి మాటల్లో.
హలో, పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు రేవూరి లలిత. నేను అయోధ్య నగర్ నుంచి వస్తున్నాను. నేను ఆటో డ్రైవర్ని. దీప పథకం కింద లబ్ధి పొందాను. స్త్రీ శక్తి కింద నేను మా పుట్టింటికి.
కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కి ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి మరియు సంక్షేమం రెండు రెండు కళ్లులా ఉన్నాయని అన్నారు. సంవత్సర కాలంలో ఇంత మంచి చేసిన కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడాలని ప్రజలకు సూచించారు.
ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేయటం. అందులో మరీ సంతోషం ఏంటంటే నెల్లూరు జిల్లాలో అత్యధికంగా 3,500 మంది ఆటో డ్రైవర్లు ఉండేది నెల్లూరు రూరల్ నియోజకవర్గమే. వారితో వ్యక్తిగా బంధం ఈనాటిది కాదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే యువనేత నారా లోకేష్ గారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అన్ని రకాల రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. మరీ ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రెండు చేస్తూ మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిని అద్భుతంగా నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని మొత్తం కూడా పరుగులు పెట్టిస్తూ ఈనాడు ఆటో డ్రైవర్లకి కూడా అండగా నేనున్నానని చెప్పని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ కూడా ఒక్కసారి చప్పట్లతో, కరతాళ ధ్వనులతో ముఖ్యమంత్రి గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలా మంది ఏం మాట్లాడారు, కంప్యూటర్లు కూడిపెడతాయా అన్నారు, కంప్యూటర్ల వల్ల ఏం రాదన్నారు. మేము కూడా భ్రమల్లో ఉన్నాం. కానీ ఈ 25 ఏళ్లుగా కంప్యూటర్లు కూడుపెట్టడం కాదు, గూడు కట్టేయటం కాదు, కొన్ని లక్షల కుటుంబాలు ఆర్థిక స్థితి మెరుగుపడింది. ఆ యొక్క కంప్యూటర్ రంగంలో లక్షల మంది తెలుగు పిల్లలు ఉన్నారంటే దానికి కారణం ఆనాడు ముఖ్యమంత్రిగా ఈ దేశంలో ఎవరు ఊహించిన దానికంటే ముందుగా ఊహించి కంప్యూటర్లు రాబోయే రోజుల్లో ఎలాంటి కీలక పాత్ర పోషిస్తాయి, కంప్యూటర్ రంగంలో కొన్ని లక్షల మందికి ఎలా ఉద్యోగాలు వస్తాయి ముందుగా ఊహించి ప్రోత్సహించబట్టే ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా తెలుగు వాళ్ళు, తెలుగు పిల్లలు ఏ రాష్ట్రం అంటే ఆంధ్రాను, తెలంగాణను, తెలుగు వాళ్ళని చెప్పే పరిస్థితి. మరి ఈనాడు ప్రపంచం అంతా quantum valley, quantum valley, quantum valley అంటూ ముందుకు సాగుతూ ఉంది. రాబోయే రోజులన్నీ కూడా క్వాంటమ్ వ్యాలీ. క్వాంటమ్ వ్యాలీ వల్ల పూర్తి స్థాయిలో 2-3 తరాలు, మన తర్వాత తరాలు కూడా అన్ని రకాల బాగుపడే పరిస్థితి ఉంటుంది. అందుకే ఈ దేశంలో ముఖ్యమంత్రులందరికంటే ముందుగానే కళ్ళు తెలుసుకొని, ఆనాడు ముందుగా కళ్ళు తెలుసుకొని కంప్యూటర్లు కంప్యూటర్లు అని చెప్పని కంప్యూటర్ రంగాన్ని ఏ విధంగా ప్రోత్సహించాడో ఈనాడు క్వాంటమ్ వ్యాలీని ప్రోత్సహిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్లో అందరూ కోరుకోండి, క్వాంటమ్ వ్యాలీ విజయవంతం అయితే మరో 2-3 తరాలు, మన తర్వాత తరాలు మొత్తం కూడా పూర్తిగా ఆర్థికంగా మంచి స్థితికి వస్తాయి. ఆ యొక్క క్వాంటమ్ వ్యాలీ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తపనకి అందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ.